తమ సమయాన్ని కేటాయించి ప్రారంభోత్సవం చేస్తున్నారు ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం మొట్టమొదటిసారిగా సిఎన్జి పవర్డ్ టూ వీలర్స్ ర్యాలీ నిలబడి ఉన్నారు అక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ప్లీజ్ పుట్ యోర్ హ్యాండ్స్ టుగెదర్ అండ్ గివ్ అౌండ్ ఆఫ్ అ ఆ టూ వీలర్స్ ఇక వేగంగా సురక్షితంగా ఎకో ఫ్రెండ్లీగా తిరుపతి రోడ్ల మీద లాంఛనంగా తిరగబోతున్నాయి అలాగే ఆటో రిక్షాస్ కూడా ఇవన్నీ సిఎన్జి బేస్డ్ అండ్ లైట్ కమర్షియల్ వెహికల్స్ వీటిని కూడా ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేశారు జపాన్ బృందం కూడా విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు వారు ఈ పెద్ద ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేయి చేయి కలిపి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ని కూడా చేయనున్నారు ఏజిఎన్పి ప్రథమ్ థింగ్ గ్యాస్ ఎంతో ప్రయత్నించి మరియు ఈ సిఎన్జి వివిధ రకాలుగా ప్రజలకి अदबा की तस्वीर